ఎవరిని వదిలిపెట్టే రోజు ఉండదు. ఇప్పటి వరకు మర్యాదగా ఉన్నాం, మర్యాదగానే చెప్తున్నాం. ఈ రామగుండంలో కూడా ఒక చర్చ్ ఉంది, ఈ కరీంనగర్లో ఒక చర్చ్ ఉంది. ఇలా అనేక రకాల తిరుగుతూ అతను బండి నడిపేటువంటి విధానం ఎంత ఇదిగా ఉంది. ఇది సాక్షాత్తు పోలీస్ డిపార్ట్మెంట్ వారి కొంతమంది మేధావులు ప్లే చేస్తున్నారు. ఆ మేధావులు ఎవరో మీకు బాగా తెలిసే ఉంటుంది.
ప్రవీణ్ కుమార్ గారు మందు తాగి రోడ్డు పక్కన పడిపోయాడు అని పోస్ట్ మార్టంలో చూపించడం కోసం.
అర్రే నిజమేరా, ఎంత కథ ఉందా దీని వెనక అని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే జయశ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. ఈ రోజు నేను చెప్పబోయే నిజాలు ఏదైతే ప్రవీణ్ పగడాల ఆయన మృతి వెనుకున్నటువంటి కఠిన నిజాలు మీకు చెప్తే నిజంగానే ఆశ్చర్యం కలుగుతుంది. టోటల్ సీన్ని మార్చి వేరొక రకంగా చిత్రీకరించాలని వీళ్ళు చేస్తున్న ప్రయత్నం కూడా నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అసలు దీని వెనక ఏముందో తెలుసుకునే ముందు ఒక విషయం మీకు చెప్తా. గ్లోరియస్ మినిస్ట్రీ ఏంటంటే, గ్లోరియస్ మినిస్ట్రీ కరీంనగర్కి చెందినటువంటి ఒక పాస్టర్ గారు, ఆయన దైవ సేవకులు, ఆయన పేరు కరుణాకర్. ఏంటంటే గ్లోరియస్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి కరీంనగర్ వాస్తవ్యులైనటువంటి దైవ సేవకులు కరుణాకర్ గారు మొన్న మూడు రోజుల క్రితం, అంటే రెండు రోజుల క్రితం, ఈ ప్ర ప్రవీణ్ పగడాల చనిపోయిన రోజే ఇంచుమించు ఈయన చనిపోయారు. ఈయన కూడా యాక్సిడెంట్లోనే చనిపోయారు. ఏంటంటే ప్రవీణ్ పగడాల చనిపోయినట్లే ఇతను కూడా యాక్సిడెంట్లో చనిపోయారు. ఈయనేమో బైక్ యాక్సిడెంట్ అయితే ఈయనది కార్ యాక్సిడెంట్. రెండు కూడా రాత్రి సమయంలోనే జరిగాయి. అయితే ఈ విషయాన్ని ఎక్కడా కూడా ఒక మీడియాలో కాదు కదా, ఒక పాస్టర్ కూడా దీన్ని ప్రస్తావించకుండా మొత్తం సీన్ అంతా కూడా ఏదైతే ప్రవీణ్ పగడాల చుట్టే తిరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం చూడాలి. ఈ ఈ కరుణాకర్ అని చెప్పేటువంటి ఈ పాస్టర్ గారు కూడా, ఈ దైవ సేవకుడు కూడా చాలా పెద్ద వ్యక్తే. ఈయనకి రామగుండంలో కూడా ఒక చర్చ్ ఉంది, ఈ కరీంనగర్లో ఒక చర్చ్ ఉంది. ఇలా అనేక రకాల తిరుగుతూ పెద్ద ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తే తెలంగాణలో. ఇలాంటి వ్యక్తి చనిపోయినా కూడా ఎక్కడ బయటికి రాల. ఏదైనప్పటికీ కూడా ఒక వ్యక్తి చనిపోయాడు కాబట్టి అతను బతుకున్నప్పుడు చేసినటువంటి పాపాలు పుణ్యాలు ఏవైనా కావచ్చు, చనిపోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం శ్రద్ధాంజలి ఘటించాలి కనుక ఖచ్చితంగా ఆయన ఆత్మకి శాంతి సమకూరాలని మనం కోరుకుందాం. ఇదంతా వేరే సబ్జెక్ట్. ఇక ప్రవీణ్ పగడాల విషయానికి మనం వద్దాం. ప్రవీణ్ పగడాల గారు చనిపోవడానికి గల కారణం ఏంటి, వీళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటో ఒక్కసారి డీటెయిల్డ్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి ఈ వీడియోలు చూడండి. చూడండి ఈ వీడియోలో ఆయన బైకు నడపడానికి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాడు. బైకు అతని కంట్రోల్లో లేదు.
అటు ఊపుతున్నారు, ఇటు ఊపుతున్నారు, కాలు కింద పెట్టాడు, నడవలేకపోతున్నాడు, తల కిందకు పెట్టాడు, ఎటో చూస్తున్నాడు, ఇలా అంటున్నాడు, అలా అంటున్నాడు. చాలా ఇబ్బందికరంగా ఆయన బైకు డ్రైవ్ చేస్తున్నాడు. అసలు అలా డ్రైవ్ చేయాలంటే రెండే రెండు కారణాలు ఉండాలి. ఒకటి, అతను విపరీతమైనటువంటి మద్యం కానీ లేకపోతే గంజాయి కానీ ఏదైనా సేవించి ఉండి ఉండాలి, లేదా ఇంకేదైనా కారణం హార్ట్ అటాకో లేకుంటే పక్షవాతమో వచ్చేటువంటి సూచనలు ఉంటే ఇలాంటి వాటికి మాత్రమే ఆ విధంగా బండి నడిపే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చూడండి, క్లారిటీగా మీరే చూడండి, అతను బండి నడిపేటువంటి విధానం ఎంత ఇదిగా ఉంది. ఇది సాక్షాత్తు పోలీస్ డిపార్ట్మెంట్ వారే విడుదల చేసినటువంటి ప్రవీణ్ పగడాల బైక్ నడుపుతున్నటువంటి విజువల్స్ ఇది చూడండి. చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? కొంత ఆలోచన ఉన్నవాడు ఎవరికైనా, కొంత ఆలోచన ఉన్నవాడికి ఎవరికైనా ప్రతి ఒక్కరూ బైక్ ఎలా తోలుతారో, బైక్ ఎలా నడుపుతారో, హైవేల్లో ఎలా వ్యవహరిస్తారో మ్యాక్సిమం అందరికీ తెలిసిందేగా. ఇదేమీ బ్రహ్మరహస్యం కాదుగా. ఖచ్చితంగా మీ మనసులో ఏమనిపిస్తుందో చెప్పండి, మీ మనసులో ఏమనిపిస్తుందో చెప్పండి. ఈ బైక్ నడిపేటువంటి వ్యక్తి ఖచ్చితంగా మద్యం సేవించాడు లేదా మరేదైనా మాదక ద్రవ్యాలు తీసుకొని ఉండి ఉండాలి అని అనిపిస్తుంది. నాకైతే అనిపిస్తుంది, మరి మీకేమనిపిస్తుందో చెప్పండి. అయితే ఈ వీడియోని కొంచెం పాస్ట్ చేసి అటు ఇటు కట్ చేసి కొంతమంది మేధావులు ప్లే చేస్తున్నారు. ఆ మేధావులు ఎవరో మీకు బాగా తెలిసే ఉంటుంది. నిన్నటి నుంచి కూడా పదే పదే ఇదే వీడియోలు పెడుతున్నారు. ఈ వీడియోలో ఏకంగా అతని మీద ఏదో మర్డర్ అటెంప్ట్ జరిగిపోయినట్టు, మత విద్వేషాలు రెచ్చగొట్టేసుకుంటున్నట్టు ఇలా రకరకాలుగా క్రియేట్ చేసి వీళ్ళు మధ్యలో చలి కాసుకుంటున్నారు. అంటే మంట పెట్టి చలి కాసుకుంటున్నారు అనమాట. ఈ చలి కాసుకునేటువంటి వెధవలందరికీ ఒక మాట చెప్తున్నా, మీ దగ్గర సాక్ష్యాలు సరైనవి ఉన్నాయనుకో డైరెక్ట్గా వచ్చేసి కంప్లైంట్ ఇచ్చేయండి. లేదు అనుకుంటే ఒక సామరస్యకర వాతావరణాన్ని, అలాగే నష్టపోయిన వాళ్ళకి కొంత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే ప్రయత్నం చేయండి. అంతేగాని అవకాశం దొరికింది కదా అని చెప్పి వెధవేషాలన్నీ వేసేసి ఎవరి మీదో నెట్టేద్దామని చూస్తే ఎవడో విర్రవెంగలపు కాదు. కాకపోతే తర్వాత మృతదేహాన్ని చూసినప్పుడు మాత్రం కొన్ని అనుమాన అనుమానాస్పద సంఘటనలు అయితే మనం చూసాం. అయితే దీనికి ఒకటే కారణం, అక్కడ కరీంనగర్లో ఏదైతే కరుణాకర్ అనే పాస్టర్ గారు యాక్సిడెంట్లో చనిపోయినప్పటికీ, ఇక్కడ ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో చనిపోయినప్పటికీ, రెండు కేవలం గంటల వ్యవధిలోనే జరిగినప్పటికీ కూడా మద్యం సేవించి కారు నడిపారా అనే అనుమానాలు మాత్రం ఖచ్చితంగా వస్తున్నాయి. అనుమానాలు ఖచ్చితంగా వస్తున్నాయి. లేకుంటే నిన్న ఒక పాస్టర్ గారు మాట్లాడుతూ ఏం మాట్లాడారు చూడండి.
సహాయం చేయాల్సిన పోలీసు వ్యవస్థ దీన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించారు. ప్రవీణ్ కుమార్ గారు మందు తాగి రోడ్డు పక్కన పడిపోయాడు అని పోస్ట్ మార్టంలో చూపించడం కోసం ప్రవీణ్ గారు చనిపోయే ముందు ఆయన కొడుకు ఆయనకు మందు తాగించారు అన్న విషయం కూడా నమ్మకమైనటువంటి విషయం మా దగ్గర ఉంది. ఏ వివరం రానియకుండా ఆయన్ని చంపి తెలంగాణ
మద్యం అంటే కేసును తప్పుదారు పట్టించడానికి డిపార్ట్మెంట్ వారే మద్యం చనిపోయిన వ్యక్తి నోట్లో పోసినట్లుగా ఇతను చాలా హాస్యాస్పదమైనటువంటి కామెంట్ చేశాడు. ఇది చాలా తప్పుదారి పట్టి ప్ర మొత్తం సమాజాన్ని, డిపార్ట్మెంట్ వారిని, యావత్ క్రైస్తవ సమాజాన్ని తప్పుదారి పట్టించేటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి గల కారణం ఏంటి, దీని వెనక ఎవరున్నారో డిపార్ట్మెంట్ వారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇది ఒకటే కాదు, ఇలాంటివి కొన్ని వందలు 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 స్టేట్మెంట్లు ఇచ్చేశారు వీళ్ళు. ఎవరో చంపేశారని ఒకడు, కొట్టి చంపేశారని ఒకడు, పగ అని ప్రతీకారం అని రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చేశారండి. ఇప్పుడు మీరు చెప్పండి, అంటే ఒక పాస్టర్ అదే స్థాయిలో ఉన్నటువంటి ఒక పాస్టర్ చనిపోతే ఏ విధమైనటువంటి మీడియా ప్రచారం కానీ, ఒక పాస్టర్ ఏదైతే ఇక్కడికి వచ్చి అడ్డమైన వాగుళ్ళన్నీ వాగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా, మరి ఆయన కూడా దైవ సేవకుడేగా, ఆయన కూడా చనిపోయింది యాక్సిడెంట్లోనే కదా, ఆయన కూడా పెద్ద వ్యక్తేగా, మరి అలాంటి వ్యక్తి గురించి ఎందుకు ఒక్క మాట ఒక్క వీడియో కూడా ఎందుకు చేయాలా అంటే ఇది వైరల్ అవుతుంది కాబట్టి దీన్ని ఏదో క్యాష్ చేసుకోవాలి, ఇంకొంతమంది విశ్వాసుల్ని కూడగట్టాలి, హిందూ సమాజం మా మీద ఏదో దాడి చేస్తుందని క్రియేట్ చేయాలి, అంతే కదా. నేను సాక్ష్యాధారాలతో సహా మొన్న ఒక వీడియో పెట్టాను చూడండి, నిన్న ఒక వీడియో పెట్టాను చూడండి. ఈ రెండింటిలో కూడా సాక్ష్యాధారాలతో సహా ఏం జరిగి ఉంటుందని కూడా మీకు క్లియర్ కట్గా చెప్పానుగా. అయినా కూడా ఈ ఎదవేడుపులంతా కూడా మాకు అక్రమ మత మార్పులు చేసుకోవడానికి, అలాగే క్రైస్తవ అక్రమ చర్చిలు కట్టుకోవడానికి మాకు ఇబ్బంది కలిగిస్తున్నారు కనుక, హిందూ సమాజం ఐక్యత చెందుతున్నారు కనుక ఈ టైంలో ఈ ఒక్క శవాన్ని అడ్డు పెట్టుకొని ఇంకా రాజకీయాలు మొదలెడదాం, మిగతా అంతా కూడా వాళ్ళ మీద తోసేద్దాం అని చెప్పి పక్కా ప్లాన్ చేశారు. ఆ ప్లాన్స్లో కొన్ని సాక్ష్యాలు కూడా సాక్ష్యాలు కూడా ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఏమేం చేశారని కూడా మీకు క్లియర్ కట్గా ఇప్పుడు నెక్స్ట్ నేను పెట్టబోయేటువంటి వీడియోలో క్లియర్ కట్గా ఇచ్చేస్తాను. అది చూసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, అర్రే నిజమేరా ఎంత కథ ఉందా దీని వెనక అని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాంటి ఒక వీడియో నేను పెట్టబోతున్నాను. దయచేసి నేను నెక్స్ట్ పెట్టబోయేటువంటి వీడియో ఈ పాస్టర్ల బండారం అంతా బయట పెట్టబోతున్నా. ఇంకా అసలు విషయానికి వస్తే ఈ ప్రవీణ్ పగడాలనే వ్యక్తి ఎందుకు డ్రగ్స్, గంజాయి లేదా మద్యం సేవించాడని అనుమానాలు ఎందుకు వస్తున్నాయంటే, నాకు ఈయన కడప జిల్లా ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి వ్యక్తి. ఏంటంటే కడప జిల్లా ప్రొద్దుటూరులో ఈయన పుట్టడం జరిగింది. అయితే ఈయన స్కూల్ కాలేజెస్ అంటే కొంత యవ్వనంలో ఉన్నప్పుడే తన అన్న ఏదంటే ప్రవీణ్ పగడాల అన్న ఫ్రెండ్ని ఇద్దరు వ్యక్తులతో వెళ్ళి కొట్టేసి ఒక రకంగా చంపేసి మర్డర్ అటెంప్ట్ చేసేసి అతను ఏం చేశారు, పొలాల్లో పడేసి వెళ్ళిపోయాడండి. ఎవరు ఈ ప్రవీణ్ ఈ ప్రవీణ్ పగడాలనే వ్యక్తి మర్డర్ అటెంప్ట్ చేసి ఒక వ్యక్తిని వాళ్ళ అన్న ఫ్రెండ్ని ఇద్దరు వ్యక్తులతో కలిసి ఒక పొలాల్లో పడేసి వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా రికార్డెడ్. అయితే ఆ కేసు మీద ఇతను కడప వదిలేసి ఎక్కడికి, తెలంగాణలో హైదరాబాద్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ కేసు సెటిల్మెంట్ ఇవన్నీ కారణాలు వల్ల. ఎందుకంటే అక్కడ ఉంటే ఇంకేదైనా ప్రమాదం జరుగుద్ది, మళ్ళీ రివర్స్ ఏదైనా అటాక్ జరుగుద్దని భయపడి వెళ్ళిపోవడం జరిగింది.
అయితే ఆ కేసుని ఇలా బంధువర్గంలో ఉన్నటువంటి ఒక సీఏ గారు ఆ కేసుని మాఫీ చేసి ఇతనికి రిస్క్ లేకుండా తగ్గించారనమాట. అయితే ఆ తర్వాత ఈయన ఒక హాస్టల్లో చదువుకుంటున్నప్పుడు రోజుల్లో బాగా మద్యానికి, గంజాయికి, వ్యసనాలకి లోనైనట్లుగా కూడా కొంత తెలుస్తుంది. ఆ తర్వాత ఇతను ఉత్తరాది అంటే తెలుగు రాష్ట్రాలు వదిలి ఇంకా పై రాష్ట్రాలకు పోయి అక్కడ కూడా ఇలాంటి పనులు అన్నీ చేసుకుంటూ కొంత ఏదో ఆ తర్వాత పాస్టర్గా మారి, ఆ తర్వాత ఆ పాస్టర్గా ఏదైతే తన పాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూతుర్నే ఈయన పెళ్లి చేసుకొని, ఆ తర్వాత సడన్గా ఇతనికి ఆస్తి, అప్పటి వరకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఏమీ లేవు. ఎప్పుడైతే ఒక పాస్టర్ గారి కూతుర్ని చేసుకున్నారో ఆ తర్వాత ఇతనికి ఆస్తి కూడా కొంత కలిసి రావడంతో ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఇతను పాస్టర్గా మారినట్టు కొన్ని సమాచారం దొరుకుతుంది. ఇలా కొట్లాట్లు, దుమ్మీలు, మద్యం అన్నీ కూడా అలవాటు ఉన్నటువంటి వ్యక్తికి ఖచ్చితంగా కొన్ని ప్రమాదకరమైన పరిచయాలు కూడా ఉండే ఉంటాయి. ఆ ప్రమాదకరమైన పరిచయాలకు తగ్గ ఏదైనా ద్రోహం కానీ ఏదైనా ఇతను చేసుంటే వాళ్ళు ఫీల్ అయితే దానికి సంబంధించి కూడా జరిగి ఉండొచ్చు. కానీ ఏదైనప్పటికీ కూడా ఎంతమంది ఎన్నిసార్లు హిందూ సమాజం మొత్తం మీద సుమారు ఒక పదివేలకు పైగా వీడియోలు చేసినటువంటి పాస్టర్లు అందరూ కూడా ఏ రోజైనా ఏ హిందూ సంఘ నాయకుడైనా, ఏ వ్యక్తి అయినా, ఏ ఏ హిందూ సంఘ నాయకుడైనా, ఏ ఛానల్ పెట్టినవాడైనా, ఆఖరికి నేనైనా ఇంత పౌరుష పదజాలంతో కళ్ళు పీకేస్తాం, పెదాలు పగలగొట్టేస్తాం, చంపేస్తాం, నరికేస్తాం అని ఏ రోజైనా పబ్లిక్ స్టేట్మెంట్ కానీ పబ్లిక్ వీడియో కానీ పెట్టారా? మాటల ప్రకారంగా సున్నితమైన పదజాలంతో ఏదైతే నిజముందో దాన్ని మాట్లాడుతూ వస్తున్నాం. అంతేగాని ఇంత వైలెంట్గా బిహేవ్ చేసేటువంటి సమాజం హిందూ సమాజం కాదు. ఒకవేళ అలాగే వైలెంట్గా బిహేవ్ చేయాలనుకుంటే ఇంతకాలం పాటు మమ్మల్ని వేధిస్తున్నా కూడా మూసుకొని ఉండేటోళ్ళం కాదు. ఒకవేళ అలా జరిగితే మాత్రం ఖచ్చితంగా హిందూ సమాజంలో ఒక భారీ విప్లవం అయితే వస్తుంది. ఆ విప్లవాన్ని, ఆ ఆగ్రహ జ్వాలల్ని తట్టుకునేటువంటి శక్తి ఈ మత మార్పిడి ముఠాలకు ఉండవు. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు హిందూ సమాజాన్ని హేళన చేద్దాము, తప్పుడు సంకేతాలతో హిందూ సమాజాన్ని మరింత రెచ్చగొడదామని చూస్తే మాత్రం మీరు మూడు వేల మంది వచ్చి ముప్పై వేల మంది వచ్చాం అని చెప్పుకునే బ్యాచ్ మీదైతే, మేము మూడు వేల మందే వస్తామని చెప్పి మూడు లక్షల మంది వచ్చేటువంటి బ్యాచ్ మాది. మా ఆగ్రహాన్ని తట్టుకునేటువంటి సీన్ మీకు లేదు. మీకు ఎంత మీరు నష్టపోయి ఉన్నారు, మీకు నష్టం జరిగింది కాబట్టి మూసుకొని ఉంటున్నామే కానీ ఇంత వాగుడు వాగుతున్నా కూడా భవిష్యత్తులో మాత్రం నిజాలు బయటపడిన రోజు మాత్రం ఇప్పుడు మాట్లాడిన వెధవలందరూ, మా హిందూ సమాజం మీద దుమ్మెత్తిపోస్తున్నటువంటి వెధవలందరూ కూడా సమాధానం చెప్పుకోవాలి. ఆ రోజు వస్తుంది, ఎవరిని వదిలిపెట్టే రోజు ఉండదు. ఇప్పుడు వరకు మర్యాదగా ఉన్నాం, మర్యాదగానే చెప్తున్నాం. హిందూ సమాజం ఎవడైనా ఏదైనా చేశాడంటే సాక్ష్యాలతో బయట పెట్టండి కానీ ప్రతి ఒక్కరిని లాగి హిందూ సమాజాన్ని హేళన చేద్దాం, దోషిగా నిలబెడదాం అంటే మాత్రం కబడ్దార్ కబడ్దార్ చెప్తున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీకు.